Mohanavani Telugu podcast వింటున్న శ్రోతలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. వినండి, వినిపించండి, వింటూనే ఉండండి mohanavani Telugu podcast. మీరు వింటున్నారు మోహనవాణి. Mohanavani Telugu podcast వింటున్న శ్రోతలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. ఆశీర్వచనము ఆశీర్వచనం అంటే మనకందరికీ తెలుసు. మన సాంప్రదాయం ప్రకారం మనం పెద్దలకు పాదాలకు నమస్కరించి వాళ్ళ దగ్గర ఆశీర్వచనం తీసుకుంటూ ఉంటాము. కాలక్రమేణా ఈ ఆశీర్వచనము యొక్క ఇంపార్టెన్స్ తగ్గిపోయింది. యువతకైతే వాళ్ళకి వంగి కాళ్ళకి నమస్కారం పెట్టాలన్నా కూడా వాళ్ళకి ఒక చిన్న చూపు అయిపోయింది. అంటే ఆశీర్వచనం యొక్క గొప్పతనం ఏంటో తెలియక, నా అనుమానం పేరెంట్స్ కూడా సరి అయిన ప్రక్రియలు చెప్పలేక, నెక్స్ట్ పిల్లలకి సరి అయిన అవగాహన లేక ఈ ఆశీర్వచనం అనేది తగ్గిపోయింది. కాబట్టి ఈ విషయం మీద ప్రత్యేకంగా ఫోకస్ చేసి మన యలవర్తి శేఖర్ రాజు గారు సైన్స్తో మిక్స్ చేసి చాలా అద్భుతంగా రాశారు. నిజంగా ఇది ఒక మోటివేటెడ్, ఒక ఇన్స్పైర్డ్ స్టోరీ. అంటే చదువుకున్న ప్రతి వాళ్ళకి కూడా, అంటే దేవుణ్ణి నమ్మినా నమ్మకపోయినా, మన సాంప్రదాయాలు నమ్మినా నమ్మకపోయినా, కనీసం ఈ సైన్స్ని బేస్ చేసుకునైనా తప్పకుండా వాళ్ళు పెద్దలందరికీ కాళ్ళకి నమస్కారం చేస్తారని అనుకుంటున్నాను. కాబట్టి ఈ కథ అనేది చాలా అద్భుతమైనది. ఇది అద్భుతమైన విషయం కాబట్టి మీకు ఆ సిచ్యువేషను ఎదురై ఉంటుంది, మీరు కూడా అలా చూసి ఉంటారు. కాబట్టి తప్పకుండా ఈ కథని ఈ జనరేషన్ వాళ్ళందరికీ వినిపించండి. అలాగే అందరికీ వినిపిస్తే దాంట్లో ఉండే అర్థం పరమార్థము గ్రహించి పెద్దలు వాళ్ళ యొక్క పిల్లలకి తప్పకుండా వివరించి చెప్తారు. సరే, ఇంకెందుకు ఆలస్యం, ఆశీర్వచనంలో దాగి ఉన్న అద్భుత సైన్స్ అంటూ యలవర్తి శేఖర్ రాజు గారు మనకి బ్రహ్మాండమైన ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. అదేంటో ఒకసారి చూద్దాం. మన ఋషులు మనకి అందించిన ఏ సాంప్రదాయంలోనైనా పర్సనాలిటీ డెవలప్మెంట్ యాంగిల్, సైన్స్ పరమైన యాంగిల్, ఆధ్యాత్మిక పరమైన యాంగిల్ ఉంటాయి.
ఈ ఆశీర్వచనము అనే సంప్రదాయంలో ఈ మూడు యాంగిల్ ఎలా పనిచేస్తాయో తెలుసుకుందాం. ఈ ఆశీర్వచనం అనే మొదటిది పర్సనాలిటీ డెవలప్మెంట్ యాంగిల్. పిల్లలు సామాన్యంగా గుడికి వెళ్ళినప్పుడు దేవుడికి దండం పెడతారు. అదే పిల్లలు తల్లిదండ్రులకు కూడా దండం పెట్టడం అలవాటు చేసుకుంటే వారికి ఒక విషయం అర్థమవుతుంది. మనం గుళ్ళో దేవుడికి దండం పెడుతున్నాము, అలానే తల్లిదండ్రులకు దండం పెడుతున్నాము అంటే తల్లిదండ్రులు దైవంతో సమానమని తెలుస్తుంది. రెండో పాయింట్ సైన్స్ పరమైన యాంగిల్ ఏంటంటే, మనిషి శరీరాన్ని విద్యుత్ క్షేత్రము అని అంటారు. అందులో ఎడమవైపు నెగిటివ్ కరెంటు ప్రసరిస్తూ ఉంటుంది, కుడివైపు పాజిటివ్ కరెంటు ప్రవహిస్తూ ఉంటుంది. మనము వాళ్ళ కాళ్లకు దండం పెట్టినప్పుడు వాళ్ళ దగ్గర ఎక్కువ శక్తి ఉండి మన దగ్గర తక్కువ శక్తి ఉండి ఉంటే ఆ శక్తి మనకు ట్రాన్స్మిట్ అవుతుంది. మనం పెద్దవాళ్లకు దండం పెట్టేటప్పుడు మనం ఎడమ చేయి వారి కుడికాలి మీద, మన కుడి చేయి వారి ఎడమ కాలి మీద పెట్టి నమస్కరించుకోవాలి. జనరల్గా మనం ఏంటంటే ఇలా రెండు చేతులతో డైరెక్ట్గా మనం ఇలా దండం పెట్టుకుంటాం. చెప్పాలంటే నేను కూడా ఇలాగే దండం పెట్టుకుంటాను. కానీ కొంతమందిని అబ్జర్వ్ చేశాను, వాళ్ళు ఇలాగ చేతులను పెట్టి ఇప్పుడు దీంట్లో చెప్తున్నట్టుగా ఈ కుడి చేత్తో వాళ్ళ ఎడమ కాలిని, ఎడమ చేత్తో వాళ్ళ కుడి కాలిని తాకుతారు. ఇప్పుడు తెలుసుకోబోతున్న విషయం ఏంటంటే, మన పెద్దవాళ్ళకి దండం పెట్టేటప్పుడు ఈ యాంగిల్లో మాత్రమే మనం దండం పెట్టాలి అని సైన్స్ చెబుతోంది. అలా పెట్టినప్పుడు సర్క్యూట్ పూర్తవుతుంది. పెద్దవాళ్ళు మనం తల మీద చెయ్యి పెట్టి ఆశీర్వదిస్తారు. ఎందుకంటే మన శరీరంలో నుంచి వచ్చే తరంగాలు అన్ని చేతి వ్రేళ్ల చివరి భాగమున యాంప్లిఫై అవుతాయి. ఇంకో కారణం ఏమిటంటే, మన మెదడు నుంచి వచ్చే నరాలన్నీ చేతి వ్రేళ్ల చివర లేదా కాళ్ల వ్రేళ్ల చివర భాగముల దగ్గర ఆగిపోతాయి. పెద్దవాళ్ళు మన తల మీద పెట్టి ఆశీర్వచనం చేసినప్పుడు వాళ్ళల్లో ఉన్న పాజిటివ్ ఎనర్జీ మనకు వస్తుంది. మన మీద చెయ్యి పెట్టి ఎందుకు ఆశీర్వదిస్తారు అంటే, మన దేహంలో విద్యుత్తుని ఉత్పత్తి చేసే కేంద్రాలు మొత్తం ఇరవై నాలుగు ఉన్నాయి. అన్నిటికన్నా ముఖ్యమైన కేంద్రాన్ని బ్రహ్మాండం అంటారు. గాయత్రి మంత్రం చదవడం ద్వారా ఇరవై నాలుగు కేంద్రాలు యాక్టివేట్ అవుతాయి. ఈ బ్రహ్మాండం అనే కేంద్రం మన తల మధ్య భాగంలో ఉంటుంది. అందుకే పెద్దవాళ్ళు తమ చేతితో మన తల మీద పెట్టి ఆశీర్వదిస్తారు.
ఆశీర్వదించేటప్పుడు అక్షింతలే ఎందుకు వేస్తారు అంటే పసుపు కుంకుమ యాంటీబయాటిక్. ఒకవేళ ఆశీర్వచనం చేసేవారికి ఏమైనా అంటువ్యాధులు ఉన్నా అవి మనకు సోకవు. ఆశీర్వచనంలో ఉన్న శక్తి మనకు అందుతుంది. అద్భుతం అండి. ఈ విషయం నిజంగా నాకు తెలియదు, చాలా అద్భుతంగా చెప్పారు. అక్షింతలు బియ్యంతోనే ఎందుకు చేస్తారు అంటే దీనికి ఉన్న ఆధ్యాత్మిక పరమైన యాంగిల్ని చూద్దాం. ఆధ్యాత్మిక పరమైన యాంగిల్ ఏంటంటే పసుపుకు శుభదేవతలను ఆకర్షించే శక్తి ఉంటుంది. అందుకే మనం శుభకార్యాలకి పండుగల సమయంలో గడపలకు పసుపు రాసి తోరణాలు కడుతూ ఉంటాం. నవగ్రహాలలోని చంద్రుడికి బియ్యం అంటే ఇష్టం. ఆ చంద్రుడు మన మనసుకి అది దేవత. పెద్దవాళ్ళు ఆ అక్షింతలను పాజిటివ్ థాట్తో మన తల మీద వేసినప్పుడు ఆ అక్షింతలు మనలో కూడా పాజిటివ్ థాట్స్, పాజిటివ్ వైబ్రేషన్స్ని కలుగు చేస్తాయి. ఆహా, అద్భుతం అండి. ఇటువంటి కథలు సైన్స్తో మిక్స్ చేసి మనం ఈ ఈనాటి యువతకి అందించవలసిన ఆవశ్యకత ఎంతో ఉంది. మన సాంప్రదాయాలు తగ్గిపోతున్న తరుణంలో పిల్లలు సైన్స్ అంటే నమ్ముతారు కాబట్టి ఈ సైన్స్తో పాటు మన సాంప్రదాయాలని, ఆచారాలని ముడివేసి కనుక మనం ఎడ్యుకేట్ చేసినట్లయితే ఈ పిల్లలు మన సాంప్రదాయాలని అలా రక్షిస్తూ కొనసాగించే అవస అవకాశం ఉంది. శ్రీ యలవర్తి శేఖర్ రాజు గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియచేసుకుంటూ ముందు ముందు ఇటువంటి అద్భుతమైన కథలతో కూడిన మరొక satsanga nidhi లాంటి ఒక బ్రహ్మాండమైన నిధిని మా శ్రోతలకు అందిస్తారని మనసుపూర్వకంగా కోరుకుంటూ మీ అక్కునూరి సీతారామ మోహన్ రావు శర్మ. వినండి, వినిపించండి, వింటూనే ఉండండి mohanavani Telugu podcast. మీరు వింటున్నారు మోహనవాణి. మళ్ళీ వచ్చే ఎపిసోడులో మరొక అద్భుతమైన కథతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సర్వేజన సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. ధన్యవాదాలు.
mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.